Bhadrachalam మండలం మండల విద్యాధికారి తోటమళ్ళ రమణి 10వ తరగతి పరీక్షలపై విద్యార్థులకి మరియు తల్లిదండ్రుల అవగాహన కోసము కొన్ని విషయాలని తెలియజేస్తున్నాను. రేపటి నుంచి మనకి 10వ తరగతి పరీక్షలు అనేటువంటివి ప్రారంభమవుతున్నాయి. 21/3/2025 నుంచి 2/4/2025 వరకు ఈ పరీక్షలు జరుగుతాయి. ఈ పరీక్షలకు సంబంధించి మన భద్రాచలం మండలంలో 5 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ 5 పరీక్షా కేంద్రాలలో ఒకటి ప్రైవేటు పరీక్షా కేంద్రము ప్లస్ రెగ్యులర్ ఉన్నది, మిగతా 4 కూడా రెగ్యులర్ పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. ఒకటి girls Bhadrachalam and government high school Bhadrachalam, Saint Paul's high school Bhadrachalam మరియు Nannapaneni high school Bhadrachalam, TTWRS girls Bhadrachalam. ఈ 5 సెంటర్లలో పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. 966 మంది విద్యార్థులు పరీక్షలని రాయడం అనేటువంటిది జరుగుతున్నది. ఇంకా ప్లస్ పరీక్షలకు సంబంధించినటువంటి అన్ని వసతులు అన్ని కేంద్రాలలో కూడా ఏర్పాటు చేశారు. మంచినీటి సౌకర్యం కానివ్వండి, రూములలో ఫర్నిచర్ విద్యార్థులు కూర్చోవడానికి అనుకూలంగా వేయడం కానివ్వండి, ప్లస్ శానిటేషన్కి సంబంధించినటువంటి అన్ని విషయాలని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. మరియు ఈసారి ప్రతి పరీక్షా కేంద్రంలో కూడా సీసీ కెమెరాలని ఏర్పాటు చేశారు. దాంతోపాటు పరీక్ష ప్రశ్న పత్రాల మీద పరీక్ష జరిగేటప్పుడు ప్రశ్న పత్రాలు ఇస్తారు. దాని మీద క్యూపీ కోడ్ అనేటువంటిది కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. పరీక్షా పేపర్లకి సీరియల్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీనివల్ల పరీక్ష యొక్క పేపర్స్ ఎక్కడ కూడా లీకేజ్ కాకుండా ఉండడానికి తీసుకున్నటువంటి చర్యగా మనం చెప్పుకోవచ్చు. దానితో పాటు జిల్లాలో కంట్రోల్ రూమ్ని కూడా ఏర్పాటు చేశారు. పరీక్షల మీద ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే అవగాహన చేసుకోవడానికి ఇది ఎక్కువగా ఉపయోగపడటం అనేటువంటి చూస్తున్నాము. దాంతోపాటు పరీక్ష హాల్లోకి మొబైల్ ఫోన్స్ కానివ్వండి, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానివ్వండి అనుమతి అనేటువంటిది లేదు కనుక ఈ విషయం మీద విద్యార్థులందరూ కూడా దృష్టి పెట్టవలసిందిగా అనుకుంటున్నాను. పరీక్ష సమయంలో భద్రాచల పట్టణంలో 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. జిరాక్స్ సెంటర్స్ అన్నీ కూడా మూసివేయడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఈసారి విద్యార్థులు ఒక 5 నిమిషాలు ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. 9:35 వరకు కూడా ఉదయం పరీక్ష హాల్లోకి ఎంటర్ కావడానికి సమయాన్ని ఇవ్వడం జరిగింది. కనుక ఈ విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి విద్యార్థులందరూ కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మంచిగా ఎగ్జామ్స్ రాసేసి మంచి ఫలితాలని మన భద్రాచల పట్టణానికి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.